హైదరాబాద్ అనేది ఒక ఎమోషన్.
కోటి ఇరవై లక్షలు.
పైగానే బ్రతుకుతున్నారు. ఎవరు వచ్చినా సరే, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా సరే వాళ్ళని మంచి చేసేదే మన భాగ్యనగరం. ఎంతోమంది కట్టుబట్టలతో వచ్చి కూడా కోట్లు సంపాదించినటువంటి వారు కూడా ఉన్నారు హైదరాబాద్లో. అలాంటి హైదరాబాద్ ఈరోజు మూడు నాలుగు రోజులు వర్షం పడితే అతలాకుతలమైపోతుంది. సముద్ర జలాల్లా కనిపిస్తున్నాయి, ఎక్కడికక్కడ కాలువలు వచ్చినట్లుగా ఉన్నాయి. కార్లు అయితే మునిగిపోయి కొట్టుకుపోతున్నాయి. ఎన్నో కార్లు వర్షం నీటికి తడిసిపోయి అందులోపలికి ఆ సైలెన్సర్లోకి వాటర్ వెళ్ళిపోయి మొత్తం కార్లు బైకులు పాడైపోయినటువంటి సందర్భం. వర్షాలు వచ్చినప్పుడు మాత్రమే అధికారులు మల్లగుల్లాలు పడుతున్నారు. మళ్ళీ మామూలే, వర్షాలు అయిపోయిన తర్వాత మళ్ళీ అక్టోబర్ నవంబర్ తర్వాత నుంచి మరి వర్షాలు ఉండవు కదా, ఇక అక్కడి నుంచి ఎండలు మొదలవుతుంటాయి జనవరి నుంచి. ఇక ఆ తర్వాత ఎండలు ఎట్లా మళ్ళీ వచ్చినప్పుడు ఈ ఆగస్టు, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్లో మాత్రమే వీళ్ళకి ఈ వర్షభావం కనిపిస్తుంది. ఆ తర్వాత మళ్ళీ మామూలే. ఈరోజు అమీర్పేటలో వాటర్ ఇంట్లోకి వెళ్ళిపోయింది, ఎప్పుడూ లేదు. అంటే చెరువులు ఐదు వందల చెరువులు కబ్జాలు చేసి కట్టినటువంటి ఇల్లులు అవి. ఇంకా జనాలు పెరిగిపోతున్నారు, విపరీతంగా జనాలు పెరిగిపోతున్నారు, వెహికల్స్ పెరిగిపోతున్నాయి. ఆ రోడ్లు మాత్రం కుదించేస్తున్నారు. ఇప్పుడు అక్కడ నాలుగు అడుగులు నీరు చేరిపోయింది అమీర్పేట మైత్రివనం ప్రాంతంలో. అక్కడేమొచ్చేసి నీరు లోపలికి వెళ్ళిపోయింది. పంజాగుట్ట, అమీర్ బేగంపేట, అలాగే అటు సికింద్రాబాద్ వైపు మొత్తం ఏ వెహికల్స్ ఎక్కడ అక్కడ నిలిచిపోయాయి. ఇటువైపు ఏమొచ్చేసి హైటెక్ మాదాపూరు, హైటెక్ సిటీ, గచ్చిబౌలి, కొండాపూరు, మణికొండ ఇవన్నీ కూడా వర్షంలో మునిగిపోయాయి. అక్కడ శివాలయం దగ్గర ఉన్నటువంటి ముప్పై ఐదు అడుగులు పొడవైనటువంటి గోడ కూడా కూలిపోయింది. అయితే అక్కడ ఎవరు లేరు, పక్కన ఎవరు లేకపోవడం వల్ల ప్రాణ నష్టం లేదు. ఆ పక్కనే మణికొండలో మూడు ఇల్లులు ఒకేసారి కూలిపోయాయి. ఆ ఇంట్లో కూడా ఎవరు లేకపోవడం వల్ల ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు. ఇన్ని ప్రాంతాలు పూర్తిగా నీట మునిగిపోతున్నాయి. ఆ డ్రైనేజీ వ్యవస్థ బాగు చేయరు ప్రభుత్వాలు. ఎంత డబ్బు హైదరాబాద్లో ఎంత డబ్బు వస్తుంది, బిలియన్ డాలర్లు, బిలియన్ బిలియన్ అవన్నీ కూడా ఎటేటో వెళ్ళిపోతున్నాయి తప్ప ఈ వ్యవస్థను మాత్రం బాగు చేయడానికి వాళ్ళకి ఇది రావట్లేదు. ఈరోజు బయట నుండి బయట దేశం వాళ్ళు ఇవి చూస్తే ఎలా వస్తారు? టూరిజం ఎలా పెరుగుతుంది? హైదరాబాద్ లాంటి మహానగరాన్ని విస్తరింపజేసేస్తున్నారు కానీ వేలకి వందల కిలోమీటర్లు ఆ రింగ్ రోడ్డు అంటారు, ఈ రింగ్ రోడ్డు అంటారు, కానీ డ్రై డ్రైనేజ్ వ్యవస్థను మాత్రం బాగు చేయలేకపోతున్నారు.